వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ప్రభుత్వం ఉధృతంగా చేసింది. సీఎం చంద్రబాబు కంటి మీద కునుకు లేకుండా పర్యవేక్షిస్తున్నారు. అధికార యంత్రాంగాన్ని, మంత్రుల్ని డివిజన్ల వారీగా మోహరించి తాను క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. మంత్రి లోకేష్ విజయవాడ కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి మొత్తం సమన్వయం చేస్తున్నారు.
విజయవాడ వరద బాధితుల కన్నీళ్లు తుడిచేందుకు స్వయంగా రంగంలోకి దిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు తాను క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రభుత్వ యంత్రాంగాన్ని పరిగెత్తిస్తున్నారు. ఆదివారం రాత్రే పడవలో వెళ్లి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు సోమవారం ఉదయం నుంచి దఫదఫాలుగా పరిశీలించారు. ప్రకాశం బ్యారేజీ దిగువ, ఎగువ ప్రాంతాల్లో పర్యటించారు. యనమల కుదురు, పటమట, రామలింగేశ్వర నగర్, సితార సెంటర్లో పడవలో వెళ్లి వరద పరిస్థితిని పరిశీలించారు. బాధితుల వద్దకు వెళ్లి వారి కష్టాలు అడిగి తెలుసుకున్నారు. భవానీపురంలో మంత్రులు, ఎమ్మెల్యేలతో కలిసి ప్రొక్లైన్ ఎక్కి పర్యటించారు. బాధితులకు అందుతున్న సాయం గురించి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ప్రజల భద్రత తమ బాధ్యతని, అందరూ ధైర్యంగా ఉండాలని సీఎం అభయమిచ్చారు. ముంపు బాధితులకు ఆహార పొట్లాలు, మంచినీళ్ల పంపిణీ సహా ఇతర సహాయ చర్యల పర్యవేక్షణకు వార్డుకు ఒక అధికారి, 2 డివిజన్లకు ఒక మంత్రిని మోహరించారు.
ఎవరు కూడా పానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్ని చేస్తానని అప్పీల్ చేస్తున్నాను. ఎంతవరకు చేయగలుగుతామో అన్ని చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి.
సహాయక చర్యల్లో అలసత్వం ప్రదర్శిస్తున్న అధికారుల తీరుపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ జాడ్యాన్ని వదిలించుకోకుంటే సహించేది లేదని హెచ్చరించారు. అధికారుల పనితీరు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా ఉండాలని, తానే స్వయంగా రంగంలోకి దిగిన అధికారులు మొద్దు నిద్ర వీడకుంటే ఎలాగని సీఎం క్లాస్ తీసుకున్నారు. అనుకున్న స్థాయిలో రాత్రికి రాత్రి ఆహారం తెప్పించగలిగిన పంపిణీ విషయంలో జాప్యం జరగడాన్ని నిలదీశారు. బుడమేరు ముంపు ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్న కొందరు ఉన్నతాధికారుల వల్లే ఆహార పంపిణీలో జాప్యమని ఓ మంత్రి వ్యాఖ్యానించారు. జగన్ సర్కారు అడుగులకు మడుగులొత్తి ప్రస్తుతం వీఆర్లో ఉన్న కొల్లి రఘురామిరెడ్డి, విజయారావు, రఘువీరారెడ్డి, శ్రీకాంత్, సత్యానంద, గోపాలకృష్ణ వంటి అధికారులు అక్కడ డ్యూటీలో నిర్లక్ష్యంగా ఉన్నారని వివరించారు. బందోబస్తులో భాగంగానే వీఆర్లో ఉన్న వారికి అక్కడ డ్యూటీలు వేసినట్లు అధికారులు తెలిపారు. పని చేయడం ఇష్టం లేకపోతే ఉద్యోగాలు వదిలేసి ఇంటికెళ్లాలని, ప్రజలు బాధల్లో ఉన్న సమయంలో నిర్లక్ష్యాన్ని సహించేది లేదని సీఎం హెచ్చరించారు. పొరుగు జిల్లాల నుంచి ఆహార పొట్లాలు, పండ్లు తెప్పించి సరఫరా చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఖర్చు విషయంలో ఆర్థిక శాఖకు సీఎం పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని మంత్రి పయ్యావుల చెప్పారు.
బోట్స్ మానిటరింగ్ కోటి టీం పెట్టారు, ఫుడ్ సప్లై కోటి పెట్టారు, పునరావాసాల కేంద్రాల కోటి పెట్టారు, ఇరిగేషన్ నుంచి ఇట్లా రకరకాల టీమ్స్ పెట్టారు. ఇన్పుట్స్ అన్నింటినీ తీసుకుని అక్కడికక్కడే డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎంత మేరకు అవసరమైనా కూడా ప్రభుత్వం స్ట్రెచ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ, ఫుడ్ సప్లైలో కానీ, సపోర్ట్ మెకానిజంలో కానీ డబ్బులు లేవు అనేటువంటిది ఎక్కడా కూడా వినపడకూడదు. పని జరగాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు.
మరోవైపు సహాయ చర్యల్లో శాఖల మధ్య సమన్వయ లోపం లేకుండా చూసే బాధ్యతలు మంత్రి లోకేష్ తీసుకున్నారు. విజయవాడ కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ లోని మకాం వేసి ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలున్నాయో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అధికార యంత్రాంగానికి తగిన ఆదేశాలిస్తున్నారు. ఒకే చోట ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, మత్స్యశాఖ బోట్లు ఉండటాన్ని గుర్తించిన లోకేష్ వాటిని ప్రజలకు అవసరమైన చోటికి పంపారు.